కొన్ని రోజులుగా నా వాయిస్తో వీడియో చేయలేకపోయాను, రొటీన్గా ఎక్స్క్యూజ్ చేసేయండి. మళ్ళా దెయ్యంగా సినిమాలతోనే వచ్చాను. అందులోనూ టర్కీ దెయ్యం గారు మామూలుగా ఉండదు. సినిమా పేరు కారబోయు. Siccin సినిమాలు గుర్తున్నాయి కదా, ఆ సక్సెస్ఫుల్ సినిమాల డైరెక్టర్ తీసిన సినిమా అనేది. ఇందులో దెయ్యం గారి వేషాలు మామూలుగా ఉండవండి, బేభత్సంగా ఉంటాయి. సింపుల్ స్టోరీ, సూపర్ ఎక్స్పీరియన్స్. భయపడటం, కళ్ళు మూసుకోవడం, బిత్తరపోవటం అన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంకో విషయం చెప్పాలి మీకు, నేను సినిమాలు నెరేట్ చేయడం లేదని చాలా మంది అభిమానులు వెనక్కి తగ్గుతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోండి, తిరిగి రండి. Sugar free kreation అంటే కేవలం మూవీస్ నెరేట్ చేయడం ఒక్కటే కాదండి, అన్ని రకాల వీడియోస్ ఉంటాయి. సినిమాకు సంబంధించినవి కానివ్వండి, బయట సంబంధించినవి కానివ్వండి, అది గుర్తుపెట్టుకోండి. సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇక కథలోకి పరకాయ ప్రవేశం చేసేద్దాం రండి. Let start our movie. Cinema open చేస్తే స్టార్టింగ్ సీన్లో కాకుల ధోరణి కేకారణ్యంలో ఒక గుహ ఉంటుంది. అందులో ఒక ఆడ మనిషి చాలా సంవత్సరాలుగా అక్కడే ఉంటున్నట్టుగా ఉందన్నమాట. పగిలిపోయిన అద్దంలో ఆ మొహం చూసుకుంటుంది. కర్ణ కఠోరమైన పిశాచి శబ్దాలు బ్యాక్గ్రౌండ్లో వినిపిస్తుంటాయి. బిత్తరపోయి భయం భయంగా అలా చూస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడి నుంచి నెక్స్ట్ సీన్ కట్ చేస్తే ఒక ఇంట్లో ఓపెన్ చేస్తారు. అందులో ఇద్దరు అమ్మాయిలు కూర్చొని ఉంటారు. అందులో ఒక అమ్మాయి మాత్రం ఇందాక మనం గుహలో చూపించినటువంటి అమ్మాయిలాగే ఉంది. ఇది ఫ్లాష్ బ్యాక్ రన్నింగ్ స్టోరీయో అది ఏంటనేది మనకి ఇప్పటికి అర్థం కాదు. పోని పోని తెలుస్తుంది మీకు, గాబరా పడకండి. ఈ అమ్మాయే హీరోయిన్ ఆ పక్కన కూర్చుంది. ఇంటి ఓనర్ అని పిలుచుకుందాం. సొంతిల్లు వదిలి ఎక్కడ ఉంటున్నారని హీరోయిన్ అడుగుతుందామని, రెండు మూడు సంవత్సరాల ముందు మా అమ్మ నాన్న చనిపోయారు ఇంట్లో ఉన్నప్పుడే. ఇక్కడ ఉంటే వాళ్ళ జ్ఞాపకాలతో సంతోష పెట్టడం కంటే బాధ పెట్టడం ఎక్కువ అవుతుంది, ఆ మెమొరీస్ కొంచెం బాధ పెడుతుంటాయని చెప్పేసి అక్కడ ఉండట్లేదు, దూరంగా ఉంటున్నాము అని చెప్పి చెప్తుంది. ఇలా మాట్లాడుతూ ఉండగా హీరోయిన్ అత్తగారు వస్తారు. ఒక్క మాట కూడా చెప్పకుండా వచ్చేసారు అత్తయ్య గారు. అంటే అమ్మ షాప్ పని మీద వచ్చి ఇలాగా నిన్ను చూసి వెళ్దామని వచ్చాను అని చెప్తుంది అత్త. కాఫీ తీసుకొచ్చి ఇచ్చింది ఆ హీరోయిన్. ఆ కాఫీ తాగుతుంటే ఏదో విషం తాగినంత బిల్డప్ ఇస్తారు ఎందుకో సినిమాలో. ఆ కాఫీ తాగాక ఆ వాటిని ఆ హీరోయిన్ తీసుకెళ్ళి కిచెన్లో పెడుతుంది. సరేనమ్మా వాష్రూమ్కి వెళ్ళొస్తాను అని అత్త అలా వెళుతుంది. ఇంతట్లో ఆ హీరోయిన్కి ఆ తన హస్బెండ్ నుంచి ఫోన్ వస్తుంది, మాట్లాడుతూ ఉంటుంది. ఆ అత్త వాష్రూమ్కి వెళ్లకుండా కిచెన్లోకి వచ్చి ఇందాక ఆ హీరోయిన్ తాగిన గ్లాస్ కోసం చూస్తుంది. అనుమానం వచ్చి ఆ పక్కన ఓనర్ అమ్మాయి తాగిన గ్లాస్ కూడా తీసుకొని ఆ రెంటిని తన బ్యాగ్లో పెట్టుకుంది. ఎందుకంటే ఎవరు ఏది తాగారో గుర్తులేదనమాట. సో ఇప్పుడు ఆ తర్వాత పో తప్పినట్టుగా పడిపోతుంది. అక్కడ హీరోయిన్ వచ్చి చూసి ఆ ట్యాక్సీలో అత్తని పంపించేస్తుంది. నెక్స్ట్ అత్త ఇంటికి వచ్చింది. ఆ బెడ్ మీద పేషెంట్ లాగా భర్త పడుకొని ఉన్నాడు. గుర్రుమని ఆమెనే చూస్తుంటాడు తినేసేలాగా. ఏంటి ఎలా చూస్తున్నావు అని లోపలికి వెళ్ళి ఒక బ్లేడ్ లాంటి తెచ్చి అతని కాలి మీద కోసి ఆ బ్లడ్ని క్లాత్తో తీసుకొని లోపలికి వెళ్తుంది. లోపల తను కోడల దగ్గర నుంచి తీసుకొచ్చినటువంటి గ్లాసులను పెట్టి కొత్త పద్ధతిలో ఆ క్షుద్ర పూజలు చేస్తుంటుంది అనమాట. కావలసిన వస్తువుల పేర్లు కొలతలు అడగండి, కానీ చాలా వెరైటీగా చేస్తుంది. ఆ క్షుద్ర పూజలు ఏంటో ఆ వస్తువులు ఏంటో నాకేం అర్థం కావట్లేదు. అది చేతబడిలా ఉందండి, మనకు తెలిసిన భాషలో చెప్పాలంటే. ఆ ఒక బొమ్మని తలకిందులుగా వేలాడదీసి ఉందనమాట. ఇప్పుడు నెక్స్ట్ అటువైపు కట్ చేస్తే హౌస్ ఓనర్ లేడీతో హీరోయిన్ హస్బెండ్ మాట్లాడుతూ ఉన్నాడు. ఓనర్ లేడీకి కూతురు ఉందనమాట. ఓనర్ లేడీ అతనితో, ఈరోజు మీ అమ్మను చూశాను, మన విషయం తెలిసినట్టుగానే ప్రవర్తించింది, మన ఎఫ్ఐఆర్ గురించి మన రిలేషన్ గురించి ఎప్పుడు బయట చెప్తారు, ఈ దొంగచాటు వ్యవహారం నాకు ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి అంటుందన్నమాట. అందుకు హీరోయిన్ హస్బెండ్ అంటాడు ఓనర్ లేడీతో, ఈరోజు నీ భర్తని కలిశాను, అతనికి మన అక్రమ సంబంధం గురించి అంతా చెప్పేశాను అనగానే ఓనర్ లేడీ ఏంటి ఏం చెప్పారు అని షాక్ అయిపోయి అడుగుతుంది. ఇంతలో వాళ్ళ కూతురు నాన్న అని పిలుస్తుంది ఎక్కడో. అది వినగానే అయ్యో నా భర్త వచ్చాడే అని పరుగున వెళుతుంది. ఇదంతా ఆమె కన్న కల, ఇమాజినేషన్. ఫోన్లోని కిందకు వచ్చి చూస్తే సేమ్ అదే రియల్గా జరుగుతుంది. కూతురు మొహం అంతా పిశాచిలాగా ఉంది. చూసి కెవ్వున అరిచింది. వెనక ఓనర్ ఒరిజినల్ హస్బెండ్ నిలుచుని ఉన్నాడు. ఉలిక్కి పడిపోయింది అనమాట. డబల్ షాక్ అయిపోయింది. ఇది కూడా ఆమె ఇల్యూజనే. ఈ టర్కీ సినిమాల్లో ఒకటి గుర్తుపెట్టుకుని మీకు ఏది నిజంగా జరుగుతుందో ఏది ఇల్యూజన్లో జరుగుతుందో అనేది కనిపెట్టడం కష్టం. కానీ ఇన్స్టాంట్గా మనకి షాకింగ్లు అయితే మాత్రం ఇస్తూ ఉంటారు. ఇప్పుడు పైకి వెళ్ళి చూస్తే కూతురు ప్రశాంతంగా నిద్రపోతుంది. యాక్చువల్గా ఈ కన్ఫ్యూజ్ లేకుండా క్లారిటీగా చెప్పాలంటే ఓనర్ లేడీకి హీరోయిన్ హస్బెండ్కి మధ్య అక్రమ సంబంధం ఉంది, అది కన్ఫర్మ్. ఇప్పుడు హీరోయిన్ అత్త చేసిన క్షుద్ర పూజలు కానీ చేతబడి కానీ ఓనర్ లేడీకి చేసిందా హీరోయిన్కి చేసిందా లేక ఎవరో ఒకరు తెలియక ఇద్దరికి చేసినట్టుగా ఉంది. ఎందుకంటే ఈ ఎఫెక్ట్లు ఇద్దరికీ స్టార్ట్ అవుతాయి. ఇక్కడ నుంచి చేతబడి చేసిన బొమ్మ వేలాడుతూ బిల్డప్ కోసం చూపించారు. నెక్స్ట్ సీన్ ఓపెన్ చేస్తే హీరోయిన్ హస్బెండ్ భోంచేస్తున్నాడు. హీరోయిన్ భర్తతో జరిగిన అన్ని విషయాలు చెప్తుంది అన్నమాట. ఇలా వాళ్ళ అత్తగారు రావటం, తిరిగి వెళ్ళిపోవటం, ఆమె స్పృహ పడిపోవటం, వెంటనే ట్యాక్సీలో దించడం అన్నారు. అది విన్న భర్త తల్లికి ఫోన్ చేసి, ఏంటమ్మా నన్ను మర్చిపోయావా, నీకు ఆరోగ్యం బాగాలేకపోతే నాకు చెప్పాలి కదా అని ప్రేమగా మాట్లాడి రూములోకి వెళ్ళిపోతాడు భర్త. అతను వెళ్ళిపోయిన తర్వాత తిరిగి చూస్తే పిశాచిలా పేసి పెట్టి భర్త కనిపిస్తాడు. అతని రూపాన్ని చూసి కెవ్వున అరుస్తుంది, కింద పడిపోతుంది. ఆ పిశాచి మాయమైపోతుంది. ఒరిజినల్ భర్త వచ్చి ఏమైందంటూ ఆమెకి సేవలు చేస్తాడు. ఇప్పుడు నెక్స్ట్ డే తెల్లారింది. హీరోయిన్ లేచింది. చూస్తే తన తొడ మీద ఏదో ఒక టాటూ లాంటి ఒక దెయ్యం మచ్చ బొమ్మ వేసి ఉంటుందన్నమాట. కిందకు వచ్చి చూస్తే హస్బెండ్ ఆఫీస్కి బయలుదేరుతున్నాడు. ఆయన్ని పంపించి తలుపు వేసి వస్తుంటే మళ్ళా తలుపు తట్టిన సౌండ్ వెళ్ళి చూస్తే హస్బెండ్ తల్లితో డోర్ దగ్గర ఉన్నాడు. ఆ అత్త ఏమో చాలా వికారంగా ఉందన్నమాట. మా అమ్మకు ఆరోగ్యం బాగోలేదు, కాస్త మంచినీళ్ళు పట్టరా అని హస్బెండ్ అంటాడు. తీసుకొచ్చి చూస్తే డోర్ దగ్గర ఎవ్వరూ లేరు. ఏంటి మాయా అని నడుస్తూ వస్తుంటే పైనుంచి పెద్ద మూట కింద పడింది. దెయ్యం గారి ఆటలు ఆడుకుంటుందండోయ్, స్టార్ట్ అయిందండోయ్. ఇప్పుడు హీరోయిన్కి ఏం అర్థం కాక మెట్లెక్కి పైకి వెళుతుంటే పైన గది తెరుస్తూ వికృత రూపంలో ఉన్నటువంటి అత్తగారు లోపల నుంచి ఎలా వస్తుంది, అని ఆలోచన చేసి తిరిగేసరికి ఆ మొహం మీద మొహం పెట్టినట్టుగా వికృత రూపంలో మళ్ళా అత్త ప్రత్యక్షం అవుతుంది. కెవ్వుని అరిచి ఇంట్లోంచి బయటకు వచ్చి ఏడుస్తూ ఉంటుంది అన్నమాట హీరోయిన్. ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. నెక్స్ట్ ఓపెన్ చేస్తే ఓనర్ లేడీ తన హస్బెండ్కి టిఫిన్ పెడుతూ ఉంటుంది. చూసుకుంటే సేమ్ హీరోయిన్కి ఉన్నట్టుగానే టాటూ లాగా ఒక ఒక దెయ్యం మచ్చలాంటిది చేతి మీద ఉంటుందన్నమాట. ఇప్పుడు హస్బెండ్ కూతురు వెళ్ళిపోయాక చూస్తే కిచెన్లోని సామాన్లన్నీ ఎగురుతూ కింద పడిపోతున్నాయి. సేమ్ హీరోయిన్కి జరిగినట్టుగానే ఈమె కూడా దెయ్యంగా ఎఫెక్ట్లు జరుగుతుంటాయి అనమాట. ఎందుకంటే అత్త తీసుకెళ్ళిన గ్లాసుల్లో ఎవరిదేదో క్లారిటీ లేక ఇద్దరికి చేతబడి చేసినట్టుగా ఉంది. అందుకే ఇద్దరికి కూడా అలాంటి దెయ్యం ఎఫెక్ట్లు జరుగుతున్నాయన్నమాట. ఇప్పుడు ఈ గందరగోళంలో ఉన్నటువంటి ఓనర్ లేడీకి ఫోన్ వస్తుంది, మీ కూతురు బస్సులో వస్తుంటే యాక్సిడెంట్ జరిగింది అని. ఏడుస్తూ స్కూల్కి ఫోన్ చేస్తుంది అమ్మాయి. అలాంటి యాక్సిడెంట్లు ఏం జరగలేదమ్మా, మీ అమ్మాయి క్షేమంగా ఉంది అని చెప్తారు స్కూల్ నుంచి. పక్క హీరోయిన్ దిక్కు తోచక ఆ జరుగుతున్న ఇన్సిడెంట్స్కి ఏం అర్థం కాక రోడ్డు మీద నడుచుకుంటూ వస్తుంటే ఒక దగ్గర తన హస్బెండ్ వేరే అమ్మాయితో రొమాన్స్ చేస్తుండడం చూస్తుంది. ఇంకా దగ్గరికి వెళ్ళి చూద్దామని వెళితే ఒక్కసారిగా ఇలా వికృత రూపంలో ఉన్నటువంటి తలకాయ ఎదురైంది. ఉలిక్కి పడిపోయి భయంతో పరిగెత్తి హౌస్ ఓనర్ లేడీ ఇంటికి వస్తుంది. ఆమెకు కూడా సేమ్ టు సేమ్ అదే గందరగోళం ఉంది కదా, ఇద్దరు అదే బాధింపబడే వాళ్ళు. ఇక్కడి నుంచి కట్ చేస్తే స్టార్టింగ్లో చూపించిన అడవిలో ఉన్న గుహలో ఉన్నటువంటి హీరోయిన్ వణుకుతూ ఉంది. చేతిలో ఒక బేబీ బొమ్మ ఉంటుంది, దాన్ని చూస్తూ ఉంటుందన్నమాట. అక్కడే రెండు ప్రేతాత్మలు, అంటే ఒక టర్కీ వాళ్ళ భాషలో అయితే చెప్పాలంటే రెండు జిన్నులు అక్కడ ఉంటాయి కాపలాగా. ఇక్కడ ఇప్పుడు హౌస్ ఓనర్ లేడీ హీరోయిన్ ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. తనకు దెయ్యంగారి వింతలతో పాటు హస్బెండ్ ఎవరితో రొమాన్స్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది అంటే కొంచెం సర్దుకొని ఆ ఓనర్ లేడీ, అబ్బే మీ హస్బెండ్ చాలా మంచివాడు, అలాంటి ఎఫ్ఐఆర్లు ఏం ఉండు ఉండు అని చెప్పేసి అంటుందన్నమాట. ఒకసారి మీ ఫోన్ ఇవ్వండి, మా ఆయనకి ఫోన్ చేసుకుంటాను అని చెప్పేసి హీరోయిన్ అడుగుతుంది. ఆ టెన్షన్ పడుతూనే ఆ చిన్న గిల్టీతో ఆ ఓనర్ లేడీ ఫోన్ ఇస్తుంది. అవతల హస్బెండ్ మనం అనుకున్నట్టుగా ఏమీ కూడా హాయ్ స్వీటీ అని ఓనర్ లేడీ అనుకోని చెప్పేసి మాట్లాడలేదు. నార్మల్గానే హస్బెండ్తో ఫోన్ మాట్లాడి హీరోయిన్ వెళ్ళిపోతుంది. ఓనర్ లేడీ రిలాక్స్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ కట్ చేస్తే హస్బెండ్ తన తల్లి ఇంటి దగ్గర బెడ్ పై ఉన్నటువంటి ఫాదర్ ఆరోగ్యం గురించి అడుగుతూ ఉంటాడు అన్నమాట. చూసుకోవడానికి నర్సుని ఏమైనా పెట్టమంటావా అంటే ఆ తల్లి అంటుంది వద్దు బాబు వద్దు అని చెప్పేసి చాలా ప్రేమ ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. కొడుకు వెళ్ళిపోతుంటే ఆ బెడ్ మీద ఉన్నటువంటి ఫాదరు ఆ టీపాయ్ మీద ఉన్నటువంటి వస్తువుని కింద పడి తోసేస్తాడు. కొడుకుతో ఏదో చెప్పాలన్నమాట. ఏమైందన్న అంటూ కొడుకు కంగారు పడి అడుగుతుంటే తల్లి మేనేజ్ చేసి కొడుకుని పంపించేసి తలుపేసి వచ్చి భర్తతో కోపంతో ఊగిపోతూ, రే ముసలోడా, నిన్ను అని ఆ ట్యాబ్లెట్ లాంటిది ఏదో ఉంది నోట్లో కుక్కి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ ఓపెన్ చేస్తే ఓనర్ లేడీ ఏదో పని చేసుకుంటూ ఉండగా స్కూల్ నుంచి కూతురు వచ్చి ఏదైనా హెల్ప్ చేయమంటావమ్మా అని చెప్పేసి అడుగుతుంది. వద్దమ్మా అని చెప్పేసి కూతురు చెప్తుంది ఆ తల్లి. అలా చెప్పగానే అందంగా ఉన్నటువంటి ఆ కూతురు వికృత రూపంలో ప్రత్యక్షమయ్యి ఏదో అర్థం కాని భాషలో మాట్లాడి భయపెడుతుంది ఆ ఓనర్ లేడీని. మామూలు వికృతం కాదండి బాబు, ఆ అమ్మాయిని చూస్తే నిజంగానే మనకి ఒళ్ళు జలదీస్తుంది అనమాట. అలా మేకప్ వేశారు. అలా చెప్పేసి మాయమైపోతుంది. లైట్స్ పోతాయి. ఆ క్యాండిల్స్ వెలుతుల్లో కూతుర్ని వెతుక్కుంటూ ఆ తల్లి నడుస్తూ ఉంటుంది. ఇల్లు కూడా ఒక దెయ్యాల బంగ్లాలా మారిపోతుంది అనమాట ఈ కరెంటు పోయిన తర్వాత. అంటే ఇవన్నీ దెయ్యం ఎఫెక్ట్స్ అనమాట. కూతురు శబ్దం వినిపిస్తూ ఉంటుంది, అమ్మో అమ్మో అనుకుంటాను. అలా వెళుతూ ఉంటే ఒక ఇద్దరు పిల్లలు ఆ గుడ్లను పగలగొడుతున్నారు ఆ చీకట్లో. ఎవరు వాళ్ళు అని చూస్తే ఈమె కూతురుతో పాటు ఇంకో జిన్ను అంటే ఒక ప్రేతాత్మ లాంటిది ఉంటుంది. వాళ్ళు ఆ గుడ్లను పగలగొడుతూ చేస్తున్నారన్నమాట. చూసి ఏడుస్తూ ఉంటుంది బోర్న. ఇంతలో లైట్స్ ఆన్ అవుతే నార్మల్గా ఉంటుంది. కొండగా కూతురు వచ్చి ఏంటమ్మా ఇక్కడేం చేస్తున్నావు అని నార్మల్గా అడుగుతుంది. ఇంతవరకు తను చూసిందంతా కూడా ఆమె ఇల్యూషన్, దెయ్యంగారి మాయా విజువల్స్ అనమాట. అయోమయంలో అలాగే నిద్రపోతుంది ఆ ఓనర్ లేడీ. అవతల పక్కన హీరోయిన్ చూపిస్తారు. తను పడుకొని ఉండగా ఆమెకు ఒక ఇల్యూజన్ వస్తుంది. అద్దం ముందు కూర్చున్న హీరోయిన్ నువ్వు అతను వదిలేయి, త్యాగం చేయి అంటూ ఉంటే ఇంకో ఆకారం లేదు వీల్లేదు నేను ఇవ్వను అని రెండు వాయిస్లతో అపరిచితుడు ఎఫెక్ట్లో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అంతా హీరోయిన్ చూసినట్టుగా ఇమాజినేషన్ అనమాట. కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి అమ్మాయికి, హీరోయిన్కి. సో నైట్ నిద్రపోతుంది ఎలాగో భర్తతో కలిసి. ఫోన్ వస్తుంది. అవతల ఫోన్లో హస్బెండ్ వాయిస్ అనమాట. మరి ఇంతవరకు నా పక్కన పడుకున్నది ఎవరు అని పక్కకు చూస్తే బెడ్ మీద హస్బెండ్ వికృత రూపంలో నోరు తెరిచాడు తినేసేలాగా భయంతో పారిపోతుంటుంది కిందకి. ఆ వెనక ఆ వికృత రూపం షాడో ఆ బ్యాక్గ్రౌండ్లో వస్తూ ఉంటుంది. ఆ మ్యూజిక్ అయితే మాత్రం అదిరిపోతుంది. సో బయటికి పారిపోదామని డోర్ తీస్తే ఫ్రెష్గా హస్బెండ్ గారు వస్తారన్నమాట. అమ్మయ్య అని రిలాక్స్ అవుతుంది. ఏం జరుగుతుందో ఏంటో అర్థం కాక ఏడుస్తుంటుంది అనమాట. ఇలాంటి సీన్లు ఈ టర్కీ సినిమాల్లో కానీ వేరే దెయ్యం సినిమాల్లో కానీ ఎన్నిసార్లు రిపీట్ చేసినా దీన్నే ఫ్లాష్ ఫార్వర్డ్ సీన్లు అంటాం. చూసినప్పుడల్లా కూడా భయపడుతూనే ఉంటాం, మళ్ళా మళ్ళా చూస్తూ ఉంటాం కూడా. సో ఇక నెక్స్ట్ అక్కడ ఓనర్ లేడీ కూడా తన చుట్టూ జరుగుతున్న అమానుష సంఘటనల గురించి తన ఫ్రెండ్ని పిలిచి చెబుతూ ఉంటుంది. ఆ ఫ్రెండ్ ఏముంటుందంటే ఒక మంత్రగత్తె ఉంది, నేను తీసుకెళ్తాను అని చెప్పి సలహా ఇస్తుందన్నమాట. అక్కడ తీసుకెళ్తుంది. ఆ మంత్రగత్తె ఓనర్ లేడీ యొక్క డీటెయిల్స్ అడుగుతూ తన దగ్గర ఉన్నటువంటి మంత్ర పలక మీద అలా అక్షరాల మీద టచ్ చేస్తూ ఉంటుంది. వాటిని తడిమి చూస్తే మొత్తం విజువల్స్ ద్వారా కథ మొత్తం తెలిసిపోతుంది ఆవిడకి. నీ మీద చేతబడి చేశారు, నువ్వు వాడిని అంటే ఆ ప్రియుణ్ణి నువ్వు ఎవరితో ఎఫర్ పెట్టుకున్నావు అతన్ని కలవకపోవడం నీకు చాలా మంచిది అని చెప్తుంది. ఆమె చెప్పినట్టుగానే అతను వదిలేయటం మంచిది అని నిర్ణయం కూడా తీసుకుంటుంది. ఇప్పుడు కూతురు దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుందన్నమాట ఆ ఓనర్ లేడీ. మళ్ళా వికృతం కనిపించి భయపెడుతుంది. హస్బెండ్ వచ్చాడు, అతనితో మాట్లాడుతూ మళ్ళీ చూస్తే బాయ్ ఫ్రెండ్తో కూతురు కూర్చొని ఉంది. ఇప్పుడే కదా రౌండ్ వేసి భయపెట్టావు, మళ్ళా భయపెడుతూనే ఉన్నావు, గ్యాప్ ఇవ్వచ్చు కదా అనుకుంటుంది ఆమె కూడా, మనం కూడాను. ఎందుకంటే ఆ భయపెట్టడం అనేది కామన్ అయిపోయింది దెయ్యానికి. ఓనర్ లేడీ యొక్క హస్బెండ్ ఆమెను దగ్గరికి వచ్చి ఓదారుస్తాడు, కూల్ కూల్ అని చెప్పేసి. ఆమె తన మనసులోని బాధను చెబుతూ కొన్నాళ్ళ నుంచి ఇలాంటి అమానుష సంఘటనలు మనుషులు కనిపిస్తున్నారు, సైక్రాటిస్ట్ దగ్గర తీసుకెళ్ళండి అని చెప్పేసి ప్రాధేయపడుతుంది. అలాగే అలాగే కూల్ తీసుకెళ్తాను అని చెప్పేసి ఆమె భర్త అంటాడు. ఇప్పుడు నెక్స్ట్ ఓపెన్ చేస్తే మంత్రగతి చెప్పినట్టుగానే నీకో పరిష్కారం దొరకాలంటే హీరోయిన్ అత్తగారిని కలువు అని కూడా చెప్తుంది. సో ఆమె చెప్పినట్టుగానే ఇప్పుడు ఆ హీరోయిన్ యొక్క అత్తగారింటికి వెళ్ళి కలుస్తుంది ఓనర్ లేడీ. మంచినీళ్ళు తెస్తానమ్మా అని చెప్పి లోపలికి వెళ్తుంది ఆ ముసలిది. అప్పుడు ఆ పక్కన బెడ్ మీద ఉన్న పేషెంటు అంటే ఆమె భర్త ఆమెను చూస్తూ ఏదో చెప్పాలని సిగ్నల్ ఇస్తూ ఉంటాడు. ఒక వస్తువు కింద పడేసి ఆమె చేతిలో ఒక వస్తువుని పెడతాడు. ఇంతలో అత్త వస్తుంది. అప్పుడు చెప్తుందనమాట ఆవిడతో తనకు జరుగుతున్న అమానుష సంఘటనల గురించి చెప్పి, మంత్రగత్తె మిమ్మల్ని కలవమంది, మీరే కారణం అని కూడా చెప్పింది అని చెప్పేసి చెప్పింది. అది విన్నటువంటి వెంటనే ఆ అత్త ఓవర్ యాక్టింగ్ చేస్తుంది, ఆస్కార్ లెవెల్లో నటించేస్తుంది అనమాట. ఏంటమ్మా అంత మాట అనేసో, మేము అసలు ఎంత దీనావస్థలోనో తెలుసు కదా, నేనెందుకు చేస్తాను అని ఒక కుట్టు స్టోరీ చెప్తుందనమాట. కొన్నేళ్ళ క్రితం మా అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమించాడు, కలిసి తిరిగాడు. ఆ అమ్మాయి మానసిక పరిస్థితి బాగా లేకపోవడంతో డాక్టర్స్ చూపించాము, ట్రీట్మెంట్ కూడా ఇప్పించాం, కానీ సెట్ అవ్వలేదు. పిచ్చిదానిలా ప్రవర్తించేది ఆ అమ్మాయి. నాకు ఆ పిచ్చి అమ్మాయినిచ్చి మా అబ్బాయి జీవితం నాశనం చేయడం ఇష్టం లేక ఆ పిచ్చిదానితో పెళ్ళి వద్దని చెప్పాను. ఆ అమ్మాయి తాలూకా చెల్లెలు హీరోయిన్ ఇచ్చి పెళ్లి జరిపించానమ్మా. ఆ పిచ్చి పిల్ల ఒక మానసిక రోగి, ఎక్కడెక్కడో తిరుగుతూ మంత్రాలు తంత్రాలు జపిస్తూ ఉంటుంది, క్షుద్ర పూజలు కూడా చేసి ఆత్మలు ప్రేతాత్మలతో మాట్లాడుతూ ఉంటుంది. నాకు కూడా అలాంటి అమానుష సంఘటనలు ఎదురవుతూ ఉన్నాయమ్మా, నేను ఎందుకు చేస్తానమ్మా, ఒకవేళ ఆ అమ్మాయి ఏమన్నా చేసిందో ఏంటో అని చెప్పేసి ఆ అత్త చెప్తుంది. నేను అడిగిన దానికి ఈమె చెప్పిన కుట్టి స్టోరీకి సంబంధమే లేదు, ఎందుకు చెప్పిందో అనుకుంటూ ఆ ఓనర్ లేడీ ఆ అత్త దగ్గర నుంచి వెళ్ళిపోతుంది. ఇప్పుడు గుహలో ఉన్న అమ్మాయి ఎవరో మనకి ముసలిది చెప్పినటువంటి కథ ప్రకారంగా అర్థమైందనమాట. అంటే హీరోయిన్ యొక్క అక్క, మనం పెద్ద అక్క అని పేరు పెట్టి పిలుచుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ అయోమయంగా ఈ అత్త దగ్గర నుంచి వెళ్తున్నటువంటి ఓనర్ లేడీ రోడ్డు మీద నడుచుకుంటూ వస్తుంటే తన కూతురుని ఎవరో తీసుకెళ్తున్నట్టుగా, ఒక స్ట్రేంజర్ తీసుకెళ్తున్నట్టుగా చూసి ఫాలో అవుతుంది. ఆ ఫాలో అవుతున్నప్పుడు ఒక్కసారిగా ఈ బిల్డప్ జరుగుతుంది. కట్ చేస్తే హీరోయిన్ తన అక్క ఫోటో చూస్తూ ఉంటుంది, గిల్టీ ఫీల్తో చూస్తూ ఉంటుంది అనమాట. తన జీవితం అంతా కూడా అక్క ఇచ్చినటువంటి భిక్షే, అక్క జీవితం నేను తీసుకొని బతుకుతున్నాను అని అనుకుంటూ ఉంటుంది. హస్బెండ్ వచ్చి నువ్వు అలా ఫీల్ అవ్వద్దమ్మా, ఎవరికి ఎంత రాసిపెట్టి ఉంటే అంతే జరుగుతుంది అని ఒక ఎమోషనల్గా అంటాడు. ఇప్పుడు అక్కడ అత్తగారు ఆవేశంగా విషయం అంతా బయట తెలిసిపోయింది కాబట్టి ఇక ఆలస్యం చేయకూడదు, ఇద్దరిని ఇప్పుడే ఫినిష్ చేసేయాలి అని చెప్పేసి క్షుద్ర పూజలు స్ట్రాంగ్గా చేస్తూ ఉంటుంది. చేసే విధానం మాత్రం చాలా దారుణంగా ఉంటుందండి, చూడలేము అసలు. ఏంటి ఆ వస్తువులు కలిపే వస్తువులు ఏంటో, ఆ రక్తం ఏంటో, అదేంటో ఏం అర్థం కాదు మనకి. ఇప్పుడు గుహలో ఉన్నటువంటి మన పెద్దక్క టాక్కన లేచింది. చుట్టూ ప్రేతాత్మలు జిన్లు ఉన్నాయి. ఇప్పుడు ఇంకో పక్క ఓనర్ లేడీ హస్బెండ్ కూతురుతో నిద్రపోతూ ఉంటుంది. మరో పక్క హీరోయిన్ భర్తతో నిద్రపోతుంది. ఇప్పుడు చేతబడి చేసే అత్త ఆ వేలాడే బొమ్మకి ఏదో రక్తం లాంటిది పోస్తూ ఉంటుంది, క్షుద్ర పూజలు చేస్తూ ఉంటుంది. ఆ ఎఫెక్ట్కి అక్కడ ఓనర్ లేడీకి హీరోయిన్కి పనిచేస్తూ ఉంటుంది అన్నమాట. భయంకరమైన నొప్పులతో ఎగురుతూ ఉంటారు, పెయిన్ఫుల్గా అరుస్తూ ఉంటారు, గిలగిలలాడిపోతూ ఉంటారు అన్నమాట. ఇదంతా ఒక జిన్నులు చూస్తూ ఉంటాయి. ఇంకో పక్క ఆ పెద్దక్క అత్త మీద పోటీతో తను కూడా ఆ పిల్ల బొమ్మను పక్కన పెట్టి క్షుద్ర పూజలు భయంకరంగా చేస్తూ ఉంటుంది. నువ్వా నేనా అని ఇద్దరు కూడా మంత్రాలు జపిస్తుంటారు, ఆ ముసలత్తను పెద్దక్కలు. ఇప్పుడు పెద్దక్క పెద్ద ఆకారంగా వచ్చి అత్త ముందు నుంచని భయపెడుతుందన్నమాట. ఇక్కడ అత్తగారి కంటే పెద్దక్క చేసే క్షుద్ర పూజలకి వాల్యూ ఎక్కువ ఉందనుకుంటాను. ఆ పెద్దక్క యొక్క క్షుద్ర పూజలు ఫలించాయి. విలవిల్లాడుతున్నటువంటి హీరోయిన్ ఓనర్ లేడీ మామూలు మనుషులు అయ్యారు, శాంతించారన్నమాట. ఇప్పుడు ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటారు. తెల్లవారింది. పెద్దక్క డైరెక్ట్గా ఆ గుహ నుంచి అత్త ఇంటికి వస్తూ ఉంటుంది. వచ్చింది. ఆ బెడ్ మీద ఆ పేషెంట్ మామయ్య ఉన్నాడు. హస్బెండ్కి కాల్ చేసి అత్త మాట్లాడినట్టుగా వాయిస్లో నాకు ఆరోగ్యం బాగోలేదు, వచ్చి హాస్పిటల్ తీసుకెళ్ళవు బాబు అని చెప్పేసి అంటుంది. హస్బెండ్ హుటాహుటిన ఇంటికి వస్తాడు. ఆ ఇంట్లోకి వచ్చిన వెంటనే వెనక నుండి ఆ పెద్దక్క ఆ కత్తితో ఆ హస్బెండ్ని పొడిచి చంపుతుంది.
ఆ చంపేసి
చాలా ఆవేశంగా ఆ బెడ్ మీద ఉన్నటువంటి మావి దగ్గరకు వచ్చి, నాకు అన్యాయం చేసిన ఇద్దరినీ చంపేశాను, ఇప్పుడు నాకు చాలా తృప్తిగా ఉంది అని అత్తను ఎలా చంపిందో ఆ చంపినట్టుగా చూపిస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ కట్ చేస్తే టూ డేస్ తర్వాత ఓనర్ లేడీ హీరోయిన్ దగ్గరికి వస్తుంది. ఇప్పుడు సినిమాలో ఉన్న ట్విస్ట్లన్నీ రివీల్ చేస్తారండి. ఇక్కడ ముసలిది చేతబడి ఎందుకు చేసింది అనుకున్నాం మనం, తన కొడుకుతో ఎఫ్ఐఆర్ పెట్టుకుని కోడల సంసారం పాడు చేస్తున్నందుకు చేతబడి చేద్దామనుకుని కన్ఫ్యూజ్ అయిపోయి హీరోయిన్ కూడా క్షుద్ర పూజలు చేసి బాధ పెట్టింది అనుకున్నాం కదా.
అది ఎంత కాదండి, తప్పు. ఆ ముసలి చేతబడి చేద్దామనుకున్నది, హింసిని చంపాలనుకున్నది తన కోడల్ని, కన్న వాళ్ళని అనాథలుగా వదిలేసి దాంతో హ్యాపీగా ఉన్నాడు.
ఎందుకంటే ద
మేమేమో పేదరికంతో చాలా కష్టాలు పడుతున్నాం. అందుకే తన కొడుకు తన దగ్గరికి శాశ్వతంగా రావటం కోసం కోడల మీద చేతబడి చేసి చంపేద్దాం అనుకుంది. ఇక పెద్దక్క అనేది ఇదే కాదండి, ఇచ్చిదాన్ని చేసిందే ఈ అత్త. తన కొడుకు ఈ పెద్దక్కతో సంసారం చేసి కడుపు చేశాడు. కడుపులో ఉన్న బిడ్డకు క్షుద్ర పూజలు చేసి పెద్దక్కని హింసించి ఆ గర్భాన్ని చీల్చిందే ఈ అత్త. చేతబడి చేసినప్పుడు ఒక బొమ్మను తలకిందులుగా వేలాడదీసి పూజలు చేసింది కదా, అది బొమ్మ కాదండి, ఆ పెద్ద కడుపులోని బిడ్డ శిశు. అప్పుడే పుట్టిన శిశుని ఆ జిన్నులకు బలిచ్చి క్షుద్రశక్తులు పొందడానికి పెద్ద కోడలను ఎరగా వాడుకుందనమాట ఈ అత్త. అందుకే గుహలో చిదానంలో ఉందామె. అంటే ఒక విధంగా జిన్నులను పెట్టి బంధించినమాట. హీరోయిన్ హస్బెండ్ క్యారెక్టర్ అస్సలు మంచిది కాదండి. అమ్మాయిల పిచ్చిగాడు, ఓనర్ లేడీని వాడుకున్నాడు. అలాగే ఎంతోమంది అమ్మాయిల జీవితాన్ని కూడా నాశనం చేశాడు. ఓనర్ లేడీ ఒక విధంగా చెప్పాలంటే మోసగించబడింది. కానీ ఆమెకి ఎందుకు అన్ని బాధలు పెట్టిందో అనేది నాకు ఎప్పటికీ అర్థం కాలేదు. అత్త వలన హింసించబడింది పెద్దక్క. అందుకే భర్తను అత్తను చంపేసింది అన్నమాట, వాళ్ళిద్దరికీ న్యాయం చేయడం కోసం. సో ఇప్పుడు ఇదండి ఈ సినిమా. ఈ సినిమాలో బిగినింగ్ రిపీట్ కంటెంట్ ఉన్నప్పటికి కూడా హిడెన్ డీటెయిల్స్ చాలా ఉన్నాయి. నేను చాలా చెప్పలేదు కూడా, ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చెయ్యొచ్చు, కానీ మీకు బోర్ కొడుతుంది. సో థ్రిల్లింగ్ మూమెంట్స్ మాత్రం అదిరిపోతాయండి. ఈ డైరెక్టర్ సినిమాలన్నీ కూడా ఇలాగే ఉంటాయి, కథ కొంచెం బిల్డప్.
ఎక్కువ.
ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching my video.